Praise lord. ఎఫెసీ పత్రిక ఐదు ఇరవై రెండు, స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. కాబట్టి స్త్రీలనే వారు వివాహం అయిన తర్వాత ముందు మన ప్రభువుకి మనం లోబడాలా, దేవునికి లోబడాలా, ఆయన మాటకు లోబడాలా. రెండవది, మన మీ సొంత పురుషుడు కనుక నీ సొంత భర్తకే నువ్వు లోబడాలా, అంటే ఇతర పురుషులతోటి ఏమాత్రము సంబంధం పెట్టుకోకూడదు. మూడవది, పురుషులు ఏమైతే చెప్తున్నారో ఆ మాట ప్రతిదానికి విధేయత చూపించు రావాలా. అంటే త్రాగుబోతులు చెప్పినప్పుడు కాదు, దేవుని నమ్ముకొని భయభక్తులు కలిగినటువంటి పురుషులు చెప్పిన ప్రతి మాటను మనకు విధేయత చూపించు రావాలా. ఎందుకంటే వాళ్ళు మీకంటే ఎక్కువ చదువుకున్నారు, ఎక్కువ ఉద్యోగాలు చేస్తున్నారు, డబ్బు సంపాదిస్తున్నారు, మీ అక్కల కొరకై ఇరవై నాలుగు గంటలు కష్టపడి మీ కొరకై పనిచేస్తున్నారు. మీరు లోబడిపోతే కుటుంబం ఎలాగ వర్ధిల్లుతుంది? పైన చూడండి, యథార్థవంతుల గుడారం వర్ధిల్లుతుంది. మరి ఇది మీరు రావాలన్నప్పుడు బైబిల్ చదువుకోవాలా, ప్రభువు నమ్ముకోవాలా, ప్రభు దగ్గర కుటుంబంగా వచ్చినప్పుడు మన గుడారం.